Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం అంతే ఉన్నారు world famous numerologist, high paid numerologist in the world, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world. ఎలా ఉన్నారు సూపర్ కోట్ రమగారు?
చాలా బాగున్నాను.
ఇక దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుంది ఎవరు చెప్తే అంటే baba pandurangam. ఎందుకంటే ఇప్పటి వరకు ఓ నాకు నాకే తెల్లెంటికలు వచ్చినాయి, నాకన్నా ఇంకా తెల్లెంటికమే తెల్లెంటికలు వచ్చిన వాళ్ళు కూడా న్యూమరాల్లో పండు పండిన వాళ్ళు నలభై యాభై లక్షల మందికి నేమ్ కరెక్షన్ చేసిన వాళ్ళు తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్లో ఉన్నారు. నాకన్నా పేద పేద తోపులు బాపులు న్యూమరాల్లో వచ్చారు, పోతారు, ఇంకా వస్తారు. కానీ నలభై ఆరు నంబర్ గురించి ఇంత స్పష్టంగా చెప్పిన వ్యక్తిని ప్రపంచవ్యాప్తంగా నేనని నేనే సగర్వంగా, అది మీరు ఈగో అనుకోవచ్చు, గర్వం అనుకోవచ్చు, సగర్వం అనుకోవచ్చు, ఏమన్నా అనుకో, I'm the Baap of the forty six అని నేను అనుకున్నాను. ఎప్పుడైతే ఇది చూడండి సూపర్ కోట్ రమాదేవి గారు, ఈ రెండు మొబైల్ ఉన్నాయి, ఈ రెండు మొబైల్ల వెనుకకి నలభై ఆరు నంబర్ అతికిచ్చేసాను కదా.
అవును,
ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు దూరం నుంచి చూస్తున్నారు కదా. ఈ మొబైల్ నెంబర్ కాస్ట్ ఎంత ఉంటుంది మామూలుగా? ఇది సామ్సంగే, ఇది సామ్సంగే. మామూలుగా మీరు గెస్ చేయండి, ఇది ఎంత ఉంటుంది?
నేను చెప్పనా? వన్ ల్యాక్ ఉంటుంది.
ఇది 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 వన్ లాక్ ఏముండదు, ఇది ఇది ట్వంటీ థౌజండ్ ఉంటుంది.
అది వన్ ల్యాక్ వన్ ఫిఫ్టీ ఎంత ఉంటుంది? అంతేనా?
Twenty thousand.
okay
ఇది ఫస్ట్ నేను వాడింది, అంటే ఇది ఈ దీంతో వీడియోలు చేశాను, యూట్యూబ్ వీడియోలు చేశాను.
ఓకే.
ఇది మామూలు కాదు అసలు. దీని కూడా ఇందులో నంబర్ కూడా ఫార్టీ సిక్స్ ఉంటుంది, ఇందులో Mobile number కూడా ఫార్టీ సిక్స్ ఉంటుంది.
Mobile number.
ఎంత అదేవిధంగా దీనిలో కూడా ఫార్టీ సిక్స్ ఉంటుంది.
Okay
మా ఇంట్లో ఉన్న నంబర్లు ఆల్మోస్ట్ ఆల్ ఫార్టీ సిక్స్ నెంబర్లే ఉంటాయి. నా భార్యకు, నా పాపకు, మా బాబుకి, మా రిసెప్షనిస్ట్కి, అందరికి కూడా forty six forty six forty six, మా అన్నయ్య వాళ్ళకి అందరికి, మా బాబుకి.
okay.
ఈ ఈ మొబైల్ నెంబర్ కూడా, ఈ మొబైల్ కూడా ఫార్టీ సిక్స్ ఉంటుంది. ఈ మొబైల్ కూడా నేను ఒక లక్ష యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది నా న్యూమరాలజీ ఫీజు అంత ఉంది. ఈ రెండు, ఇది ఇరవై వేలే, ఇది లక్ష అరవై వేలు అనుకోండి. ఈ రెండు ఇంత వాల్యూ, ఇది ఇరవై వేలు అంటే తక్కువ వాల్యూ కదా, ఇది లక్ష అరవై వేలు అయినా దీన్ని కూడా ఫార్టీ సిక్స్ పెట్టాను. మీరు గమనించారా? అంటే మీది యాపిల్ కంపెనీ అయినా సరే, సామ్సంగ్ అయినా సరే, ఆండ్రాయిడ్ ఏ ఫోన్, వివో కావచ్చు, ఏదైనా సరే, నాకు మొబైల్ కంపెనీ గురించి పెద్దగా ఇబ్బంది ఏం లేదు నాకు ఇక్కడ. మీరు ఏ మొబైల్కైనా, నాకు ఆల్రెడీ నా నంబర్స్ అన్నీ ఎక్స్టెండ్ నెంబర్సే, నేను వాడే మొబైల్ నెంబర్లు అన్నీ కూడా ఎక్స్టెండ్ నెంబరే, అయినా ఫార్టీ సిక్స్ పెట్టా. అయినా ఫార్టీ సిక్స్ ఎందుకు చెప్పండి, చెప్పండి ఎందుకు?
పెట్టారు. ఇంకా బా బాగుంటుందనేమో.
మనకు విజువల్గా కనిపిస్తుంది, ఇది కింగ్ నంబర్ కనిపిస్తుందిగా.
ఓకే ఓకే, కనిపిస్తుంది,
కానీ ఇక్కడ మొబైల్ నెంబర్ ఏమైనా కనిపిస్తుందా? కనిపించదు కదా.
కనిపించదు.
Number is the impact, number is the powerful, number is the king.
okay Okay.
ఓకేనా? ఇది అయిపోయింది. అంటే మనం ఇక్కడ ఫార్టీ సిక్స్ అనేది మీరు పదివేల ఫోన్ అయినా సరే, అంతెందుకు ఈ మధ్య జియో పదిహేను వందల ఫోన్ కూడా వస్తుంది కదండి, దాన్ని కూడా పెట్టేసి ఫార్టీ సిక్స్ ఎంత పవరో.
హ్మ్.
అయితే ఇది వరకు దాని మొబైల్ నెంబర్ గురించి చెప్పాను.
హ్మ్.
దీనివల్ల నా జీవితంలో ఈ ఫార్టీ సిక్స్ పెట్టిన తర్వాత నేను ఇలానే చెప్పాను. లాస్ట్ ఇయర్ జనవరి పదహారవ తారీఖు రెండు వేల ఇరవై మూడులో ఇలానే చెప్పాను. ఏమని చెప్పాను మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. స్వామి రంగా, నా మొబైల్ నంబరు ఫార్టీ సిక్స్, నేను పెట్టిన వెనుకకు ఫార్టీ సిక్స్, నా పేరు baba pandurangam ఫార్టీ సిక్స్, నా bank account number forty six. Swami Ranga మామూలు కాదు, నా ఎలక్షన్ ఏదైతే ఉంటుంది కదా ఎలక్షన్ కార్డుకి నంబరు అది ఉంటుంది కదా వాళ్ళకి, ఆ election card number, election card కూడా నంబరు కూడా ఏమొచ్చిందంటే ఫార్టీ సిక్సే.
హ్మ్.
స్వామి రంగా ఫార్టీ సిక్స్ నన్ను ఫాలో చేసింది ఎందుకంటే చరిత్ర సృష్టించడానికి.
<chuckles> హ్మ్.
నా వాడే mobile number forty six, bank account number forty six, నా పేరు ఫార్టీ సిక్స్, నా ఎలక్షన్ కార్డ్, అసలు ఎలక్షన్ కార్డ్ నేను పెట్టుకుంటానండి, నేను తయారు చేసుకోవచ్చా?
ఓకే. అసలు ఛాన్స్ కూడా ఉండదు.
అది కూడా ఫార్టీ సిక్సే. ఇవన్నీ కలిసి నాకు యోగాన్ని ఇచ్చాయి.
హ్మ్.
రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు స్వామి రంగా ఒకే రోజు ముప్పై మూడు లక్షల రూపాయలు వచ్చాయి నా అకౌంట్లోకి.
హ్మ్. Single day.
Single day, single day, single hand Baba Pandurangam అంతే. గణేష్ అన్నారు కదా, అది ఫార్టీ సిక్స్ సృష్టించిన చరిత్ర.
<laughs> హ్మ్.
ఇప్పటి వరకు న్యూమరాలజీ చరిత్రలో హైదరాబాద్లో కూర్చొని, సంతోష్ నగర్లో కూర్చొని, ఐదు లక్షల యాభై తొమ్మిది పిన్ కోడ్ నెంబర్లో కూర్చొని, ఏ హోల్డింగ్లు లేకుండా, ఏ యూట్యూబ్ యాడ్స్ లేకుండా, ఏ ఫేస్బుక్ యాడ్స్ లేకుండా, ఏ యూట్యూబ్లో ఇట్లా మిలియన్ మిలియన్లు ఏం పోకుండా సింగిల్ హ్యాండ్ అంతే ఫార్టీ సిక్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్న న్యూమరాలజిస్టులు కొందరికి ఆ ఫార్టీ సిక్స్ మీద కన్నా నా మీద బాగా బాగా అసూయ వచ్చేసి ఈ ఫార్టీ సిక్స్ని ఎప్పుడైనా బ్యాన్ చేయాలి అమ్మా, ఈ ఫార్టీ సిక్స్ పెడితే ఇదవుతుంది అది ఏమై తొక్కైతుంది తోలవుతుంది.
హుహు.
ఇంతగానో రిజల్ట్ వచ్చిన తర్వాత ఈ విధంగా ఆ వీడియో వైరల్ అయిన తర్వాత ఇప్పుడు మొబైల్ నంబర్లకి ఫార్టీ సిక్స్ నంబర్ ఉందా అంటే కింద నుంచి మీ దాకా చూసి డెబ్బై ఐదు వేలు ఇవ్వాలి, లక్ష యాభై వేలు ఇవ్వాలి అంటున్నారు.
<laughs> హ్మ్. అబ్బా! డిమాండ్ పెరిగిపోయింది బాగా.
డిమాండా మజాకా, ఫార్టీ సిక్స్ మజాకా.
<chuckles>
అందుకంటే ఫార్టీ సిక్స్ మీరు పెట్టండి ఫస్ట్, తర్వాత అది మేము చూసుకుంటుంది.
హ్మ్. ఓకే.
ఎందుకంటే సూపర్ కోట్ రమాదేవి గారు, విషయం ఏంటిదంటే మీరు ఒకటో తారీఖు పుట్టారు, అవునా కాదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
మొత్తం కొడితే మీకు ముప్పై ఏడు నెంబర్ వస్తుంది, అవునా కాదా?
అవును.
మళ్ళీ ఒకటి అవుతుంది అది, అవునా కాదా?
ఆ!
కానీ మీరు ఫార్టీ సిక్స్ నెంబర్ వాడట్లేదుగా, అంతేగా.
లేదు, వాడట్లా. <chuckles> రేపు అక్షయ తృతీయ రోజు పెడతా నేను.
కానీ అది అంతే, వెరీ గుడ్, స్ట్రాంగ్ ఫీలింగ్.
హ్మ్. రియలైజ్ అయ్యా నేను.
తర్వాత నాది ఐదు నంబరు, నాది ఐదు నంబరు.
హ్మ్.
నేను ఫార్టీ సిక్స్ను మామూలుగా వాడట్లేదు, మామూలుగా వాడట్లేదు, మొత్తం ఎనర్జీ అంతా తీసుకుంటున్నా తీసుకుంటున్నాగా అదైపోయిందా?
హ్మ్. <chuckles>
ఇంకో విషయం లాస్ట్కి చెప్పాల్సింది ఏంటంటే, మీరు ఒకటో తారీఖు పుట్టినా మీ క్రోమోజోమ్స్ నలభై ఆరే, నా క్రోమోజోమ్స్ నలభై ఆరే.
ఓకే.
చూసారా, ఈ ప్రపంచంలో ఉన్న మానవులు అందరి క్రోమోజోములు ఎనిమిది వందల కోట్ల మంది క్రోమోజోములు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరి కూడా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఏ దేశంలో రెండు వందల దేశాల్లో నలభై ఆరు క్రోమోజోములే ఉంటాయి. ఇంకా ఎక్కువ ఉంటాయా తక్కువ ఉంటాయా?
ఓకే. లేదు.
ఒకవేళ సూపర్ కోడ్ రమాదేవి గారు ఎక్కువ ఉన్నాం అనుకోండి, డిజార్డర్, పిల్లలు పుట్టరు, క్యాన్సర్ వస్తుంది, హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఎస్.
తక్కువ ఉన్నాయనుకో సేమ్ ప్రాబ్లం. ఇప్పుడు దీన్ని బట్టి ఏమంటారు సూపర్ కోడ్ రమ గారు?
<laughs> మొత్తం యూనివర్స్లోనే ఉంది ఫార్టీ సిక్స్ అనే నెంబరు
ఫార్టీ సిక్స్ అనేది, అరే ఫార్టీ సిక్స్ అనేది అనేది ప్రపంచంలో ప్రతి మానవునికి చరిత్ర.
మొత్తం.
అసలు మానవుడు అంటేనే అబ్బా బాబాయ్ ఇప్పుడు అంతా తెలిసింది కదా.
కానీ మనందరికీ లేటుగా తెలిసింది. <laughs>
ఫార్టీ సిక్స్ అంటే హ్యూమన్ నంబర్, అదే కోతి number, monkey number, rat number, elephant number కాదు కదా, కుక్క నంబరు నక్క నంబరు కాదు కదా, ఇది చిలక నంబరు ఎలక నంబరు కాదు కదా, ఇది మనిషి యొక్క నంబర్.
ఎస్, human number. ఎస్, Baba Pandurangam గారి నెంబరు మీరు ఇంట్రొడ్యూస్ చేశారు కదా.
హాయ్, నాదెందుకు ఇది నా నంబర్ కాదు, నేనేం పేటెంట్ చేయలే, ఇది మనందరి నంబర్ అండి, సరిగ్గా వాడుకోండి. ఏమంటారు? అయ్యి బాబాయ్, ఏ న్యూమరాలజిస్ట్ వాడు అంటాడా, ఒక న్యూమరాలజిస్ట్ ఫార్టీ సిక్స్ మీరు వాడారా సర్వనాశనం, నీకు నాశనం, అందరికి కాదు.
వాడుకుంటాం ఫుల్గా.
మానవుని యొక్క అభివృద్ధికి ఉపయోగపడిన నలభై ఆరు క్రోమోజోములే మానవుడు. అసలు నీకేం తెలుసునా నాన్న, నేను న్యూమరాలజీ స్టార్ట్ చేసినప్పుడు నువ్వు చెడ్డీలు వేసుకున్నావు, అర్థమైందా? ఇప్పుడు మిడ్డీలు వేసుకుంటున్నాయేమో కానీ జాగ్రత్త. ఫార్టీ సిక్స్ గురించి ఎవడైనా ప్రపంచవ్యాప్తంగా నెగిటివ్ మాట్లాడితే మీకు నెగిటివ్ అయిపోతుంది. ఇది మాత్రం నా యొక్క శాపం, నిజం. ఫార్టీ సిక్స్ అనేది అద్భుతం, కింగ్ నంబరు, సర్వ సంపదలను ఇస్తుంది, నాకు ఇచ్చింది మీకు ఇస్తుంది, నో డౌట్. డౌట్ ఉంటే అవుట్ అండి, డౌట్ ఉంటే నో డౌట్.
వాళ్ళకి ఆప్షన్ ఇవ్వట్లేదు, మీరు వాడాల్సిందే.
ఇప్పుడు పుష్ప వన్ కాదు ఇది, పుష్ప టూ.
అమ్మో, మామూలు స్వీట్ లేరు గురూజీ, ఫార్టీ సిక్స్ పెట్టుకొని.
అందుకోసం ఫార్టీ సిక్స్ వాడండి ప్రపంచవ్యాప్తంగా. ఇంకో లాస్ట్ ఫైనల్ మీకు ఇవ్వబోతున్నాను. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా డబ్బు సంపాదించిన పేర్లలో ఉన్న వాళ్ళందరూ కూడా నలభై ఆరు నంబర్లో ఉన్న వాళ్ళు. మార్క్ జుకర్బర్గ్ మీకు ఫేస్బుక్ అధినేత నలభై ఆరు number. Jeff Bezos Amazon founder నలభై ఆరు. రామోజీరావు ప్రపంచంలోనే అత్యంత పెద్ద ఫిలిం అంటే రామోజీ ఫిలిం సిటీ కట్టిన వ్యక్తి, గిన్నిస్ బుక్ రికార్డు, ఆయన పేరు నలభై ఆరు. యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్కి సీఎం అయ్యాడు, ఆయన పేరులో నలభై ఆరు ఉంది. అర్థమైందా? కొణిజేటి రోసయ్య తమిళనాడు గవర్నర్గా ఉన్నాడు, మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన పేరు నలభై ఆరే. అర్థమైందా? ఇప్పుడు చార్మినార్ మనకి ఏదైతే హాట్ హాట్గా అవుతుంది కదా, ఎవరు? ఓవైసీ ఓపై ఓవైసీకి ఆపోజిట్ ఉన్న మాధవిలత నలభై ఆరు.
మాధవి లత గారు.
ఆ మధ్యకాలంలో కోనార్కు ఆపోజిట్గా మనకు హైటెక్ సిటీ దగ్గర కుమార్ ఆంటీ గారు నలభై ఆరు. అరే ప్రపంచవ్యాప్తంగా టాప్ లెవెల్కి దూసుకెళ్ళిపోయే నంబర్ ఏదైతే ఉన్నదంటే అది నలభై ఆరు నంబర్ అన్న, బంగారు కొండ రత్నాల దండ, అర్థమైందా? సో అందుకోసమే ఐన్స్టీన్ నలభై ఆరు. ఇట్లా మీరు తీసుకొని పోతూ ఉంటే నలభై ఆరు గురించి చెప్పడానికి నాకు బోల్డ్ అంత ఉంది, వినడానికి చూడడానికి మీకు టైం లేదు. ఇక్కడ కూడా ఎక్కువ అయిపోతుంది కంటెంట్. సోది అనకడానికి ఇది సూపర్ పవర్, సోది కాదు సూపర్ పవర్ యార్, super power number forty six. మీరు ఉపయోగించుకుంటే మీరు జీవితంలో మీరు సుఖపడలేరు.
అబ్బబ్బా.
నేను సుఖపడ్డాను, అనుభవిస్తున్నాను, అనుభవిస్తాను, ఇంకా అనుభవిస్తాను. ఓకేనా? రైట్. మీరు అనుభవించాలి ఏది ఏదైనా మీరు ఏదనుకుంటే అది. ఓకేనా అమ్మ? మీరు మా ఆఫీస్లో చూశారు కదా, నా చైర్కి ఫార్టీ సిక్స్, నా ల్యాప్టాప్, నా ఏస్కి, నా డిజిటల్ బోర్డు నాలుగు లక్షలది.
ఉమ్. అవును, చైర్ వెనకాల ఏసీకి, కెమెరాలకి, ప్రతి ఐటమ్ మీద ఫార్టీ సిక్స్ ఉంటుంది.
ఇందు లేదు, ఎందు లేదు, ఎందెందు వెతికినా అందందు కలది ఫార్టీ సిక్స్.
ఎస్.
సర్వంతర్యామి నారాయణ అన్నట్టుగా ఫార్టీ సిక్స్. ఓకేనా?
అబ్బా.
బాగా అనుభవించండి, ఆనందంగా ఉండండి. Happy Bharat, happy Bharat, rich Bharat, rich world, happy Bharat అంతే.